హలో హాయ్ అండి, welcome back to my channel parijyo vlogs. ఈరోజు వంట వచ్చేళ్ళకి వంటలు అయితే ఏమీ లేవండి, సంక్రాంతి పప్పలు పిండి వంటలు అయితే స్టార్ట్ చేసేస్తున్నాము. ఇంకా మన ఇంట్లో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా. ముందుగా అయితే పిండి వంటలు అనగానే బియ్యం పిండి గుర్తొస్తుంది కదా, వీటిని అయితే మంచిగా వాష్ చేసుకొని డాబా పైన అయితే ఎండబెట్టేశాను. ఇలా వాష్ చేసుకుని ఎండబెట్టడం వల్ల మంచిగా అయితే కరకరలాడుతూ ఉంటాయి, ఇంకా మంచిగా అయితే దుమ్ము ధూళి అన్నీ కూడా పోతూ ఉంటాయి. మా పాప చూడండి పరిగెత్తుకుంటా కెమెరా దగ్గరికి వచ్చేస్తుంది లాగేసుకోవడానికి. మా చిట్టి పాప, క్యూట్ పాప. ఇంకా సంక్రాంతి పప్పలు అనగానే మెయిన్గా మనకు గుర్తొచ్చేది కారపూస, జంతికలు కదా. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ అవే మెయిన్గా ఫస్ట్ చేసుకుంటాము. ఇంకా అవే అందరికీ వచ్చి కూడా చాలా ఈజీ ప్రాసెస్. అవి చేసిన తర్వాత ఇంకా వేరే ఏదైనా వెరైటీ చేయాలి అన్నా కానీ ఫస్ట్ వీటితోనే స్టార్ట్ చేస్తాము. ఇంక ఇంట్లో అయితే సన్న కారపూస అయితే స్టార్ట్ చేస్తున్నాను. బియ్యం పిండి ఎంత పోసామో శనగపిండి కూడా సేమ్ అదే క్వాంటిటీతో అయితే పోసేయాలి. ఫస్ట్ అయితే ఒక ఫైవ్ గ్లాసెస్ అయితే బియ్యం పిండి పోసాను. తర్వాత అయితే ఈ శనగపిండి కూడా ఐదు గ్లాసులు అయితే వేసేసాను. ఇంకా అంతా కూడా మిక్స్ చేసేయడమే. దీంట్లో అయితే టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా దీంట్లో సోడా ఉప్పు అలాంటిది అయితే ఏం యాడ్ చేయకూడదు. కొంచెం కారము, వామ్ కూడా అవసరం లేదు. ఒకవేళ చిన్నపిల్లలు ఉన్నారు ఇంకా స్టమక్ పెయిన్ వస్తుంది అనుకుంటే ఆ వామ్ కూడా మిక్సీ పట్టేసి చిన్న అంటే బాగా గ్రైండ్ చేసి పౌడర్ అయితే వేయండి. డైరెక్ట్గా అయితే ఏమాకండి. అలా వేస్తే ఒకవేళ డైరెక్ట్గా వేస్తే మనం వేసేటప్పుడు జంతికలు ఇలా మనం పోస్తూ ఉంటాం కదా, అలా పోసేటప్పుడు స్ట్రక్ అయిపోయి పిండి అనేది సరిగ్గా పడదు ఆ మూకిట్లోకి, I mean ఆ కళాయిలోకి సరిగ్గా పడదు. ఇంకా చూడండి ఎలా ఏగిపోయాయో మంచిగా అయితే. ఇవి ఇంకొంచెం కలర్ కావాలి అనుకుంటే పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎల్లోయిష్ కలర్లో చూడడానికి మంచి అట్రాక్ట్గా ఉంటాయి. ఇవి బాగా మరీ నల్లగా అయితే ఏం ఫ్రై అవసరం లేదు, జస్ట్ మంచిగా ఏగాయి అని తెలిస్తే చాలు. మా కారపూస చూసారా, టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది, మామూలుగా ఉండదు. ఈ వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంతకు మీ ఇంట్లో పిండి వంటలు స్టార్ట్ చేశారా? మా ఇంట్లో అయితే పిండి వంటలు అయితే స్టార్ట్ చేశారు. ఫస్ట్ అయితే కారపూస, జంతికలు, అరిసెలు, బూందీ ఇవైతే మెయిన్గా అయితే మా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాం. ఇంకా ఎక్కువగా అవే తింటాము. టీలో జంతికలు వేసుకొని తినడం ఎంతమందికి ఇష్టం? మా ఇంట్లో అయితే మ్యాక్సిమం ఏంటండి ఎక్కువగా టీ పెట్టుకునేదే జంతికల కోసం అలా ఉంటుంది. మా తమ్ముడు నేను అలా ఎక్కువ జంతికలు వేసుకొని తింటాము టీలో. పిండిని కూడా ఏ విధంగా ఏ క్వాంటిటీతో కలపాలి అనుకుంటారు, ఒక్కసారే వాటర్ పోసేసి అలా కలపకూడదు. కొంచెం కొంచెం కలుపుకుంటూ పోసుకుంటూ ఉంటే, వాటర్ పోసుకుంటా కలుపుకుంటూ ఉంటే మనకి జోరు అవ్వదు. ఒక కొంచెం పిండి తీసుకొని ఆ గిద్దెలు ఉంటాయి కదా జంతికలు వేసేవి, ఆ గిద్దెలలో వేసుకొని ఒకసారి ట్రై చేయండి. ఉత్తిగా ఒక ప్లేట్ తీసుకొని దానిపైన అలా నొక్కి చూసాము అంటే ఆటోమేటిక్గా లూజ్గా దిగుతుందో అసలు దిగుతుందో లేదో, స్ట్రక్ అయిపోతుందో చూడండి. స్ట్రక్ అవుతుంది, గట్టిగా బాగా ఫోర్స్ పెట్టి నొక్కాలి, లేకపోతే పడట్లేదు. ఇలా ఫోర్స్ పెట్టి నొక్కాలి, లేకపోతే పడట్లేదు అనుకుంటే ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేయండి. యాడ్ చేసి ఇంకా కలిపేసుకోవడమే. దీంట్లో ఇంకా కొంతమంది అయితే ఆయిల్ అని కాగపెట్టి మరగబెట్టి మరీ ఆయిల్ వేస్తారు, లేకపోతే డాల్డా వేస్తారు. అలాంటివి అయితే ఏం అవసరం లేదు. జస్ట్ కొంచెం గోరువెచ్చగా వాటర్ కాగపెట్టి ఆ పిండి కలిపేటప్పుడు నార్మల్ వాటర్ కన్నా గోరువెచ్చని వాటర్ అయితే కలపండి, మంచిగా అయితే టేస్ట్ బాగుంటుంది. ఇంకా కరకరలాడుతూ ఉంటాయి, గట్టిగా అయితే ఏమీ ఉండవు.